ఎట్టి మనము అమ్మమ్మ ఎత్తున్నాం.
అమ్మమ్మ దగ్గర ఎవరు ఉంటారు?
ప్రియా, భవ్య,
ఉమ్.
సామి, వినీత్, దిశి, తన్న అందరూ ఉంటారు.
వెళ్దామా?
వెళ్దాం.
ఇవి చిన్న చిన్నగా చేసి సొంగ రొట్టెలు అంటారు. దీనికి బెల్లం రుద్దుతారు.
బెల్లం రుద్దుతారా? అంటే అక్కడ అమ్మవారి దగ్గర పెడతావా?
బెల్లం ఐదు రొట్టె ఐదు పెడతాం.
ఐదు పెడతారా? ఇది కూడా దేవుడికి ఇష్టమేనా?
అన్ని దేవుడికి ఇష్టమైనవి. ఎల్లమ్మకి ఎక్కేటివి మా సాంప్రదాయ పద్ధతి. మా అత్తమ్మ చేసింది కాబట్టి మేము చేస్తున్నాం ఇదే పద్ధతి.
చూసారు కదా మా మమ్మీ ఏం చెప్పిందో. ఇది వచ్చేసి నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అన్నమాట. మా మమ్మీ వాళ్ళు వచ్చేసి ఎల్లమ్మ సాక అని చెప్పేసి చేసుకుంటున్నారు. ఇది కంపల్సరీ ఇంటి ఆడపడుచులను పిలవాలన్నమాట. పిలిచే పూజ ఈ పూజ అనేది చేయాలి మమ్మీ వాళ్ళు. ఇది ఎవ్రీ ఇయర్ శివరాత్రి ముందు చేస్తుంది అన్నమాట మా మమ్మీ. మీరు ఎవరైనా ఈ పూజను చేసుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చెప్పడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ పూజ ఎందుకు చేస్తారో కూడా చెప్పండి. నేనైతే ఫుల్ వీడియో చేశాను దీన్ని. ఈ యారో మార్క్ కనిపిస్తుంది కదా, ఆ యారో మార్క్ దగ్గర మీకు లింక్ ఉంటుంది. ఆ లింక్ని మీరు క్లిక్ చేస్తే మీరు ఆ ఫుల్ వీడియో చూడొచ్చు అనమాట. ఈ ఫుల్ వీడియో ఎల్లమ్మ తల్లి సాకది చాలా బాగా వచ్చింది, ఫుల్ ఫన్గా వచ్చింది అనమాట. ఓకే మరి బాయ్ బాయ్. ఇంతే ఈ వీడియోకి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.